Hello my dear viewers, I am Vishwanath political review. తెలుగుతనానికి నిలువుటెత్తు రూపం, తెలుగుతనానికి నిదర్శనం, నిర్వచనం, తెలుగు తేజం, తెలుగు వీరుడు, తెలుగు యశస్సు, నలుచెరుగులా చాటిన యుగపురుషుడు అంటూ ఎన్టీ రామారావుని అందరూ అన్ని రకాలుగా పొగిడేస్తుంటారు. నిజంగా తెలుగుదేశం పార్టీ పెట్టిన ఎన్టీఆర్ని తెగ పొగడటంలో అంత ఔచిత్యం ఉందా? అసలు పొగడాల్సిన అవసరం ఉందా? అటు ఉందనే వాళ్ళు ఉండారు, ఇటు లేదనే వాళ్ళు ఉండారు. మన వాళ్ళ యొక్క పొగడ్తను, మన వాళ్ళ యొక్క గొప్పతనాన్ని అంగీకరించలేని మనస్తత్వం ఉండేవాళ్ళు ఉన్నారు. అయితే ఇంకోవైపు నటుడుగా ఆయన ఎక్కని శిఖరాలు లేవు, చేరని తీరాలు లేవు. ఆ విషయంలో ఆయన నభూతో నభవిష్యతి. అయితే రాజకీయంగా అందరూ నాయకుల్లాగే ఆయన కూడా ఒక్క నాయకుడు మాత్రమే. సినిమాల్లో ఎంత అనుభవించాలో అంత అనుభవించి వచ్చి రాజకీయాల్లో ప్రజలకేదో తన శక్తి మేర తాను చేశాడు కాబట్టి ఆ స్థాయి వరకు రామారావుని ఒక గొప్ప వ్యక్తిగాను, మంచి వ్యక్తిగాను కీర్తించవచ్చు. కానీ ఒక ఆంధ్రప్రదేశ్కి ఆయనొక్కడే యుగపురుషుడా? ఆయనొక్కడే తెలుగు యశస్సును కాపాడినవాడా? ఆయనొక్కడే వీరుడా? ఆయనొక్కడే సూర్యుడా అంటే నిజంగా ఆ ఏ జాతికి కూడా ఒక్కరే వీరులుగా ఉండరు, ఒక్కరే సూర్యులుగా ఉండరు, ఒక్కరే యుగపురుషుడుగా ఉండరు. అంతెందుకు, భారతదేశానికి స్వాతంత్రం తెచ్చిన దానిలో ప్రధాన భాగం మహాత్మా గాంధీకి, నెహ్రూకు ఉన్నప్పటికీ కనిపించకుండా చారిత్రక పురుషులు ఎంతో మంది ఉండారు. ప్రాణాలు బలిదానం చేసినటువంటి మహాపురుషులు ఉండారు. అయినా స్వాతంత్రము అంటానే గాంధీని, నెహ్రూని చెప్పుకుంటాం. అదేవిధంగా తెలుగు దేశంలో అంటే ఆంధ్రప్రదేశ్లో యుగపురుషుడిగా కీర్తించే రామారావు కాకుండా ఇంకా ఎంతమంది ఉండారు, ఎంత గొప్ప చరిత్ర కలిగినటువంటి వారు ఉన్నారో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకు ముందు ఉన్న తెలుగు ప్రముఖులెవ్వరూ ఇంతటి ఘనతకు అర్హులు కారా, పాత్రులు కారా అని మనం అనుకుంటే నిజంగా ఎంతో మంది ఉండారు. ఆ సందేహం కూడా మనకు అవసరం లేదు. ఆదికవి నన్నయ్య, పోతన, క్షేత్రయ్య, అన్నమయ్య, త్యాగయ్య, తెలుగు డిక్షనరీని తొలిసారిగా తయారు చేసిన ఆంగ్లేయుడు Charles Philip Brown, Vemana, Veeresalingam Pantulu, Gurajada Apparao, Rajaraja Narendrudu, Prataparudrudu, Alluri Sitaramaraju, Tanguturi Prakasam Pantulu, Potti Sriramulu, ఇలా చెప్పుకుంటూ పోతే ఎందరో మహానుభావులు చరిత్ర పుటల్లో నిక్షిప్తాలుగా ఉంటారు. తెలుగువారికి వీరేశలింగం పంతులు, గురజాడ అప్పారావులు ఆదర్శం కావాలి. అంతేగాని తెర మీద రకరకాల వేషాలు వేసి మెప్పించిన ఎన్టీఆర్ తెలుగు తేజానికి నిదర్శన అవడం ఔచిత్యమేనా? మన హ్రస్వ దృష్టికి నిదర్శనం అనిపించడం లేదా? అద్భుతమైన నటుడే, నభూతో నభవిష్యతి.
ఆయన్ని నటుడిగా మనం ఎవరూ తక్కువ చేయాల్సిన అవసరం లేదు. తెలుగు నటుడిగా భారతదేశం మొత్తటగా ఘనకీర్తిగా సాధించినటువంటి వ్యక్తే. అయితే ఆ రీతిలో ఆయన్ని పొగడొచ్చు గాని అన్ని రంగాలలో ఆయన్ని మహాపురుషుడిగా కీర్తించడమే అభ్యంతరమంతా. ఎందుకంటే నటుడుగా ఆయన పోషించని పాత్రలు లేవు. అంతేగాని ఆయన ఒక యుగపురుషుడు, మహాత్ముడు అంటూ అనడమే అభ్యంతరం. 1750 కోట్ల దాకా ప్రజల సొమ్ము ఖర్చు పెట్టి ప్రపంచంలోకెల్లా ఎత్తైన విగ్రహం పెట్టవలసిన అవసరం మాత్రం లేదు కాక లేదు. ఇది ఒక political ఎత్తుగడ అన్నది తెలుస్తూనే ఉంది. సర్దార్ పటేల్ విగ్రహాన్ని ఎందుకు పెట్టుకున్నారో ఇది అందుకే. సడన్ గా భక్తి ప్రపత్తులు పొంది మాత్రం కాదు. నిజంగా భక్తి ప్రపత్తులు పొంది ఉంటే ఉండి ఉంటే భారతరత్న రావటానికి రాష్ట్రం నుంచి కేంద్రంలో బలమైనటువంటి పార్టీగా ఉన్న వాళ్ళు, అధికారానికి శక్తివంతంగా సపోర్టుగా చేస్తున్న వాళ్ళు ఈ దశలో భారతరత్న తెచ్చివ్వలేనప్పుడు విగ్రహాన్ని కట్టడం అనేది, విగ్రహాన్ని పెట్టడం అనేది రాజకీయం గాక మరేమవుతుంది? రాష్ట్రంలో అసలు రాజధాని లేదు. ముంపుకు గురయ్యే నదీ పరివాహక ప్రాంతాన రాజధాని బిల్డింగులు అసలు లేవటం లేదు. అయినా చింతలేదు. ఆవకాయ అమరావతి ఫెస్టివల్ చేసుకుంటాం. కొన్ని కోట్లు ఖర్చు పెట్టి మెడికల్ కాలేజీలు ప్రభుత్వ ఆసుపత్రుల కంటే గౌరవం లేదు. వైద్యులంటే చులకన, ప్రైవేటు పరం చేసేస్తాము, కార్మికులంటే ఖాతరు లేదు. విశాఖ హక్కు ఆంధ్రుల హక్కు కాదు, ప్రైవేటు పరాన్న బుక్కుల లక్కు, రైతుల బాధలు అక్కరలేదు. గుడ్డి కంటే మెల్లమేలని ఈ తెలుగుదేశం ప్రభుత్వాన్ని ఎన్నుకుంటే ఇలాగుంది వ్యవహారము. రాష్ట్ర అప్పులు మాత్రం విపరీతంగా పెరిగిపోతున్నాయి. అసలు ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీయే పెట్టకుండా ఉంటే హాయిగా ఉండేదేమో. ఎలాగైనా సరే వారసత్వం కొనసాగించాలి అన్నదాని మీదే ఆసక్తి ఉంది ఇప్పుడు అల్లుడి గారికి. మరి దేని మీద లేదు. వ్యక్తి ఆరాధన ఉండకుండా ఏ కాలమూ లేదు. దానికి ఓ పద్ధతి ఉంటే సరే అనుకోవచ్చు. ఇప్పుడు మోడీ తనను తానే ఓ దివ్యాంశ సంభూతుడనని ప్రకటించుకున్నాడు. నరాల్లో ప్రవహించేది రక్తం కాదు, సింధూరం అట. ఏమో ఓ 2 దశాబ్దాల తర్వాత మోడీ ఆలయాలు నెలకొల్పబడవచ్చు, పూజలు అర్చనలు జరగచ్చు, మోడీయిజం పేరున ఓ మతం కూడా ఏర్పడచ్చు. నమ్మే అజ్ఞానులంతకాలం ఏమైనా సాధ్యమే ఈ భూమి మీద. నందమూరి తారక రామారావు గారు ఓ గొప్ప నటుడు, సామాజిక స్పృహ ఉన్న వ్యక్తి. సినీ గ్లామర్ను సీఎం పదవికి నిచ్చెనేసుకుని సాధించుకున్న ప్రజ్ఞావంతులలో వీరు ప్రముఖులు. అందరూ సినీ నటీనటుల గమ్యం అదే కదా నిజానికి. అంతే. ఆ అభిమానం అంతలో ఉంటే సరే, కానీ అభిమానం వెర్రితలలు వేసి అవసరానికి భారతరత్నలు తెచ్చిస్తానని మాట్లాడి ఓట్ల రాజకీయానికి ఆయన్ని బలి చేయడం, బేసికల్ గా ఆయన రాజకీయ నాయకుడు కావచ్చు, మీ పార్టీని స్థాపించినటువంటి స్థాపకుడు కావచ్చు, అధ్యక్షుడుగా ఉండవచ్చు, తెలుగు రాష్ట్రాల్లో విపరీతమైన ప్రభావం చేసినటువంటి వ్యక్తిగానే ఉండవచ్చు. ఆయనకి భారతరత్న చేయడానికి మీరు విపరీతంగా కృషి చేయవచ్చు. ఆయన పేరుతో ఇంకేదైనా అవార్డులు పెట్టచ్చు, ఆయన పేరుతో ఇంకేమైనా నిర్మించవచ్చు, వీధి వీధికి ఆయన పేర్లు పెట్టచ్చు. కానీ 1750 కోట్లు, ఇప్పుడు లక్షలు అప్పులు చేస్తున్నటువంటి ఆర్థిక పరిస్థితిలో ఇన్ని కోట్లు పెట్టి ఆయన విగ్రహం పెట్టడం అనేది సమంజసమా? విగ్రహం పెట్టడం తప్పు కాదు, కానీ అంత ఖర్చు పెట్టడంలోనే ఉండే ఔచిత్యమేందో రాజకీయ నాయకులు అర్థం చేసుకోవాలి, మేధావులు ఆలోచించాలి, ప్రజలు కూడా ఇది దేనికోసం అనే సంగతిని ఇంగితంగా ఆలోచించి ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. సో ఫ్రెండ్స్, నా కథనం కానీ మీకు నచ్చినట్లయితే ఎన్టీఆర్ని అభినందించండి, ఎన్టీఆర్ని పొగడండి, ఎన్టీఆర్ పైన భక్తి ప్రపత్తులు చూపించండి. కానీ ఎన్టీఆర్ పేరుతో జరిగే అరాచకాలను మాత్రం ఖండించండి. Thank you. I am Vishwanath, political review.